జై శ్రీరామ్. రామచంద్రాయ రఘునాథాయ నాథాయ శ్రీరామచంద్రాయ నమో నమో నమః. రామనామం నిత్యం మన లోపల పారాయణం అవుతూ ఉండాలి. నామపారాయణం అనేది భగవంతునికి దగ్గరగా తీసుకెళ్ళేది అంటుంటే, గ్రామస్తుల్లో ఉన్న ఒక వ్యక్తి పైకి లేచి, గురువుగారు ఇందాక మీరు చెప్పారు శాంతి మంత్రం, ఈ శాంతి మంత్రం ఎవరు చెప్పారు, ఎలా చెప్పబడింది అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు, నాయన ఈ శాంతి మంత్రం ఈశాపనిషత్తు మరియు ఈశ ఉపనిషత్తు మరియు బృహదారణ్యక ఉపనిషత్తు, ఈశా ఉపనిషత్తు, బృహదారణ్యక ఉపనిషత్తు అని ఈ రెండు ఉపనిషత్తులకు శాంతి మంత్రమే వెలుగుతుంది ఈ పూర్ణమద పూర్ణమిదం అనేది. అంటే దాని అర్థం ఇందరికి తెలుసుకున్నాం మనం. ఇంకా పరిపూర్ణంగా చెప్పాలంటే సృష్టిలో ఉన్న సకల జీవరాశులన్నీ కూడా పరమాత్మ స్వరూపమే. పరమాత్ముని స్వరూపం ప్రతి జీవిలోనూ ఉంది కనుక సృష్టి అంతా భగవంతుని సృష్టించాడు. ఆ సృష్టికర్త సృష్టించిందంతా కూడా ఆయనదే, ఆయన సొంతము. ఆయన ఎలా దానిని నిర్దేశించాడో నిర్ణయించాడో, దాని జన్మకు ఏవేవి కారణమై ఉన్నాయో అనేక రూపాలన్నీ కూడా ఏర్పరిచాడు. ఒక శిల్పి ఉంటాడు, ఒక బండరాయి కనబడుతుంటుంది. ఆ బండరాయి ఆయనకి ఏమనిపిస్తుంది? దీన్ని ఒక అద్భుత శిల్పంగా చెక్కాలనిపిస్తుంది అన్నప్పుడు ఆయన యొక్క మస్తిష్కంలో, అంటే ఆయన యొక్క ఆలోచనలో రూపకల్పన చేసుకుంటాడు. స్త్రీ శిల్పమా, పురుష శిల్పమా, దైవ శిల్పమా, ఏమని, దేవతా శిల్పము, దేవతామూర్తి, ఏ దేవతామూర్తి ఎలా చెక్కాలి. వెంటనే ఆయనకి జ్ఞానం పరిపూర్ణంగా లోపల అనంతంగా ప్రవహిస్తుంది. అవి ఒక ప్రవాహంలాగా లోపలికి వచ్చేస్తుంది. ఎందుకు? నీకు ఏ జ్ఞానం కావాలో ఆ జ్ఞానం సృష్టి అంతా నిండి ఉంది. ఇది తెలుసుకోలేకపోతే మన జ్ఞానం. భగవంతుడి సృష్టిలో నీకు ఏమేమి తెలుసుకోవాలనుకుని అనుకుంటుంటావో ఆ జ్ఞానమంతా సృష్టిలో నిండిపోయి ఉంది, నిండుగా ఉంది, పరిపూర్ణంగా ఉంది. అది పూర్ణమతం. పరిపూర్ణమైనటువంటి ఈ సృష్టి అంతా అర్థమయ్యమంటే నీకు కావలసిన శక్తి, నీకు కావలసిన జ్ఞానం, నీకు కావలసినటువంటి వస్తువు, విషయం. కవి కావాలనుకుంటాడు, కవిత్వం రావాలనుకుంటాడు, దానికి తగిన సాహిత్యాన్ని గురువుల దగ్గర నేర్చుకుంటాడు. తర్వాత అనుకుని సొంతంగా సృష్టించగలుగుతాడు. ఎలా సృష్టించగలుగుతాడు?
అసలు గురువు కృష్ణ పరమాత్మ మహావిష్ణు. సృష్టి అంతా నిండి ఉన్నప్పుడు ఆ జ్ఞానం అంతా ఆయనే కదా, పరిపూర్ణుడు. అలా ఆ జ్ఞానం నీకు అనంతంగా వస్తుంది. నువ్వు ఏ జ్ఞానం కావాలని కోరుకుంటే ఆ జ్ఞానం వచ్చేస్తూ ఉంటుంది. ఇందులో భగవంతుడి యొక్క గొప్పతనమే కానీ మన గొప్పతనం ఏమీ లేదు. మన మానవుల అజ్ఞానంలో అది నేను కనుక్కున్నాను, ఇది నేను కనుక్కున్నాను, కారణం మాత్రమే నువ్వు. కర్త ఆయన, చెప్పబడేది ఆయన, చేయించేది ఆయన, జ్ఞానం ఇచ్చేది కూడా ఆయనే. అది మర్చిపోయి మధ్యలో ఇది నేను కనుక్కున్నాను, ఇది నేను రాశాను, ఇది నేను చెప్తున్నాను. ఏం చెప్తున్నా మనం? మనల్ని మాట్లాడించేది ఆయనప్పుడు మన సొంతంగా చెప్పేదే ఉంది ఇక్కడ. ఇది గ్రహించలేమా అనేక మంది. అందుకే అర్జునుడిని 18 యోగాలతో విషాద యోగంతో మొదలుపెట్టి ఆయన అర్జునుడికి బాగా బ్రెయిన్ వాష్ అంటే మీ ఆ బ్రెయిన్ మట్టి చేరిపోయి ఉంటుంది, ఆ బంక మట్టి అంతా తొలగించేసేసి పూర్ణమైనటువంటి సంపూర్ణ జ్ఞానాన్ని లోపల జొప్పించేశాడు, లోపల తోసేశాడు. ఓరి అజ్ఞాని, నువ్వు బాధపడుతున్నావు, ఇదంతా నేను చేసిందే నాయనా, ఇదంతా నా కల్పనే, నువ్వు చంపకపోతే పోయినావు, కానీ వాళ్ళు ఎప్పుడు చచ్చిపోయినారు, నేను నిర్ణయం చేసిన వాళ్ళ డేట్స్, ఎవరెవరి డేట్స్ ఎట్లా చనిపోవాలో, ఎక్కడెక్కడ పోవాలో అదంతా ఏ క్షణంలో, ఏ గంటలో, ఏ నిమిషంలో, ఏ రోజు నాచే నిర్ణయించబడింది. అంతేకాని నువ్వు కారణం మాత్రమే, కర్త నేనురా అని చెప్పడానికి భగవంతుడు భగవద్గీతను బోధించాడు. అంతటి పరిపూర్ణ జ్ఞానుని మనం ప్రతి జీవులను చూడాలి. అంతేకాని కొన్ని జీవులు అల్పమైనవి, కొన్ని జీవులు ఏదో ఉన్నతమైనవి, ఇలా భేదాలు పెట్టుకొని భేదభావం ఉంటే అతను జ్ఞాని కాదు. ఎవరిలో అయితే భేదభావం ఉందో, పేద గొప్ప అనేక ఏ భేదభావం ఉన్నా కానీ మనం కల్పించుకుందే, భగవంతుడు ఏ భేదభావం కల్పించలేదు. చక్కగా బాగా మనసు విప్పి కనులలో ఏర్పడినటువంటి ఈ పొరలను తొలగించి ఒక్కసారి చూడండి ఆకాశం కేసి. సూర్యుడు అందరికీ వెలిగే కదా, చిన్న జీవి మొదలుకొని ప్రతి మానవులకి అన్నిటికీ సూర్యుడు వెలుగు అంత ఉందా లేదా? వృక్షాలకు అంత ఉందా లేదా? పంచభూతాలు, పంచవాయువులు, ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, ఇవన్నీ అందరికీ సమానమే కదా ఉన్నాయి, వేరే వేరేగా ఉన్నాయా? ఏమి లేవే. ఏ గాలి నీరు, గాలి నీరు ఇదందరూ చెప్పే సత్యమే. ఎంతమంది ఎన్ని సత్యాలను చెప్పని దుర్మార్గులు మాత్రం మారరు. ఎందుకు? సత్యంతో వాళ్ళకి అవసరం లేదు, ఈ భౌతిక సుఖాలే వాళ్ళకి అవసరం.
భౌతిక సుఖం ఏముంది, ఇవంతా మా చెప్పేదంతా మాయ, నువ్వు చెప్పేది కూడా మాయే. ఎంజాయ్మెంట్ మాటేస్తే ఎంజాయ్మెంట్. ఇప్పుడు అనుభవించకపోతే ఇప్పుడు అనుభవిస్తాం. అనుభవించద్దని ఎవరిదన్నారు? అనుభవించు, నీకు కావాల్సిన సుఖాలు అనుభవించు. భౌతిక ప్రపంచంలో ఉన్న సుఖాలన్నింటి అనుభవించు. అయితే అంటి పెట్టుకోవద్దు. ఈ సుఖం నేను అనిపించాను, ఈ శాంతి నేను చేశాను, ఇది నేను కనిపెట్టాను, ఇది నా వల్లే తెల్లారుతా ఉంది, లేకపోతే సూర్యుడు ఉదయించడు, ఇలా అజ్ఞానంతో ఆలోచించకూడదు. అందుకే ఈ యొక్క శాంతి మంత్రము ఈశా బృహదారణ్యక ఉపనిషత్తులలో చెప్పబడింది. వేదాలలో, వేద మంత్రాల్లో శాంతి మంత్రం. అందుకే మనం మన జ్ఞానం ఎంత గొప్పదంటే, ఇదివరకు మనం అనేకసార్లు చెప్పుకునే ఉంటాం జ్ఞానం గురించి. జ్ఞానం ఏం పెడుతుంది అంటే, జ్ఞానం ఏం పెడుతుందో అందరికీ తెలుసు. జ్ఞానులు బోధిస్తూ ఉంటే వాళ్ళకి సమకూరందంటే ఏమీ లేదు, అన్నీ సమకూరుతూ ఉంటాయి. అయితే చెప్పాల్సింది ఒకటే, అందరికీ సమన్యాయం చెప్పాలి. అంతేకాని ఒకరికి ఒక న్యాయం మరొకరికి న్యాయం చేశామంటే అందువల్ల ప్రయోజనం కూడా లేదు. ఇవన్నీ సత్యాలు. సత్యం చెప్తే నాకెందుకు సత్యం అనేవాళ్ళు కూడా కొందరు ఉంటారు. ఉంటే ఉండిపోరే, మనకెందుకు. కోటి మంది, కోట్ల మంది ఉన్న జనాలు, మన ఆంధ్రులు దాదాపు 10 కోట్ల మంది దాకున్నారు. ఒక్కడిందా, ఒక్కడికి తెలియదా, ఒక్కడు గ్రహించలేరా? చాలు, ఏదో నీ మాటలు ఒకరింటే చాలు ఆనందం. ఎందుకు? ఆ భగవంతుడు అందులో ఉన్నాడు, ఆ భగవంతుడు వినడానికి ఆయన ఏర్పరిచాడు. ఇదంతా మనం కూడా చిన్నప్పుడు అనేక మంది వేదాంతులు, జ్ఞానులు, బోధకులు వారు చెప్తుంటే విని విని ఇలా నేర్చుకున్న జ్ఞానమే, మనకు సొంతం అంటే ఏమి ఉండదు, దైవం ప్రసాదించింది. ఇది నాయన ఈ యొక్క శాంతి మంత్రంలో ఆయన ఈశ్వరుడు ఏం తెలియజేస్తున్నాడంటే, నేను పరిపూర్ణుడను, మీరు నాలో ఉన్నారు, మీరు కూడా పరిపూర్ణులే. అయితే మీరు ఎప్పుడు కూడా నా యొక్క గీతను దాటకండి. ఏంటా గీత? ధర్మాన్ని అతిక్రమించకూడదు, సత్యాన్ని మర్చిపోకూడదు. ఇంతే, ఇంకేమి లేవు, చిన్నదే అని చెప్పింది. మూడే మూడు మాటలు. ధర్మాన్ని అతిక్రమించకండి, మీకు ఇచ్చిన ధర్మాన్ని నిర్వర్తించండి. ఆ నిర్వర్తించడంలో ఏమి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకూడదు. Don't compromise at any circumstances, whoever may be. మన బంధువుల, మన చుట్టాల వాళ్ళకి ఒక నీతి, పరావాళ్ళ వాళ్ళకి ఒక నీతి, ఇలా కాదు. ధర్మం అంటే ధర్మమే, సత్యం అంటే సత్యమే. ఇది ఈ పరిపూర్ణత మనలో ఉన్నప్పుడు భగవంతుడిని మనం తెలుసుకున్న వారం అవుతాము.
భగవంతుడు పరిపూర్ణుడు, భగవంతుడు సృష్టి పరిపూర్ణమైంది. సృష్టిలో మనమంతా పరిపూర్ణులము, మనమందరం పరిపూర్ణులము. పరిపూర్ణం అందరం పరిపూర్ణంగా ఉన్నప్పుడు పరిపూర్ణము నుంచి పరిపూర్ణం వెళ్ళిపోతే ఏమవుతుంది? పరిపూర్ణంగానే ఉంటుంది. పరిపూర్ణము నుంచి పరిపూర్ణము విడిపోయిన పరిపూర్ణమే. తీసేస్తే ప్లస్ నుంచి ప్లస్ తీసేస్తే ప్లస్ అవుతుంది, మైనస్ కాదు కదా. ఇది మనకు అనేక సూత్ర రూపాలు మనకు తెలుస్తూనే ఉంటారు. కనుక ఓం నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు.